దినదినాభివృద్ధి చెందుతున్న తోట పంట ఆయిల్ పామ్. నాటిన మూడేళ్ల వరకు ఈ తోటల నుండి ఎటువంటి దిగుబడులు రావు. రైతులు మొదటి రెండు మూడు సంవత్సరాలు మాత్రమే అంతర పంటలు సాగు చేస్తుంటారు. ఆ తర్వాత చెట్లు ఎత్తు బాగా పెరుగుతాయి కనుక నీడెక్కువగా ఉండి అంతర పంటల సాగుకు అంతగా అనుకూలంగా ఉండదనేది రైతుల అభిప్రాయం. కానీ ఆయిల్ పామ్లో కోకో, మిరియాలని అంతర పంటలుగా సాగు చేస్తే దీటైన ఆదాయం పొందవచ్చని నిరూపిస్తున్నారు విజయనగరం జిల్లాకు చెందిన ఓ రైతు. కోకో, మిరియం పాక్షిక నీడలో పెరిగే మొక్క కనుక మంచి ఫలితాలు వస్తున్నాయి.
ఇదిగో ఇక్కడ చూడండి, ఆయిల్ పామ్ తోట దట్టంగా అడవిలా కనిపిస్తోంది కదూ. ఈ తోట పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం సుంకి గ్రామానికి చెందిన రైతు బోళ్ల సత్యనారాయణది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఐదు ఎకరాల్లో పామాయిల్ మొక్కలను నాటారు. అయితే కొన్నేళ్లపాటు సాగు లాభదాయకంగానే ఉన్నా తరువాత పామాయిల్ ధరలు తగ్గడంతో ఉద్యాన అధికారుల సూచనల మేరకు అంతర పంటగా రెండు వేల సంవత్సరంలో కోకో మొక్కలు నాటారు. ఉభయ గోదావరి, కోస్తా జిల్లాలో మిరియాల సాగును చూసిన రైతు పామాయిల్ మొక్కలను అనువుగా చేసుకుని మిరియాల మొక్కలను నాటారు. ప్రస్తుతం కోకో, మిరియాల పంటపై వచ్చిన ఆదాయాన్ని ప్రధాన పంట అయిన ఆయిల్ పామ్కు పెట్టుబడిగా పెడుతున్నారు. ఆయిల్ పాంపై వచ్చినది నికర ఆదాయమంటున్నారు రైతు.
మేము నైంటీ వన్లో ఇక్కడ ఆయిల్ ఫామ్ని మొట్టమొదటి తీసుకొచ్చి పెట్టాం. అప్పుడు నైంటీ వన్ పెట్టింది, నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ కల్లా ఈల్డింగ్ స్టార్ట్ అయింది. రెండు వేల సంవత్సరం వచ్చేసరికి ఆయిల్ ఫామ్ రేట్లు బాగా తగ్గిపోవడం వల్ల అంతర పంటలుగా కోకోని హార్టికల్చర్ డిపార్ట్మెంట్ రికమెండ్ చేసింది. చేసినప్పుడు రెండు వేల సంవత్సరంలో కోకో తీసుకొచ్చి పెట్టాం. అది త్రీ ఇయర్స్ తర్వాత ఈల్డింగ్ స్టార్ట్ అయింది. కోకో మ్యాక్సిమం ఇప్పుడు ఒక ఎకరానికి ఒక క్వింటాలకు మించి రావట్లేదు. అయినా సరే ఇప్పుడు కేజీ రెండు వందలు ఉండడం వల్ల ఒక ఇరవై వేల రూపాయల వరకు కోకో మీద వస్తుంది. తర్వాత కోకో వల్ల ప్లస్ ఏంటంటే పొలం అంతా మల్చింగ్ అయిపోయి విపరీతమైన ఆకులు రాలి కలుపు మొక్కలు పెడితే పూర్తిగా నైంటీ పర్సెంట్ పోతుంది. దానివల్ల కోకో మీద పెద్దగా ఇన్కమ్ లేకపోయినా లేబర్ ఖర్చులకైనా వస్తుంది, తర్వాత గడ్డి కంట్రోల్ అవుతుంది, పొలం మల్చింగ్లో ఉంటుందని చెప్పేసి కోకోని అలా విడిచిపెట్టాం. తర్వాత రెండు వేల ఎనిమిది వచ్చేసరికి మరీ ఆయిల్ ఫామ్ మళ్ళీ బాగా లో ప్రైస్కి వెళ్ళిపోయింది. అప్పట్లో ఆయిల్ ఫామ్ తీయడం ఇంక ఇష్టం లేక పెప్పర్ని ఏదో చాలా ఈగా లెక్కేసుకుని పెప్పర్ తెచ్చిపెట్టాం. ఈ మిరియాలు పెట్టి క్రాప్కి వచ్చిన తర్వాత చూస్తే డేటా అయితే చాలా ఎక్కువ ఉంది, కానీ మనకి ఇక్కడ కారణం ఏంటో తెలియదు. ఒక చెట్టుకి కేజీ నుంచి రెండు కేజీల వరకు, అంటే యావరేజ్ని ఒక కేజీ పావు కేజీన్నర వరకు వస్తున్నాయి. ఎకరానికి ఒక డెబ్బై ఎనభై కేజీల వరకు మాత్రమే తీయగలుగుతాం. అయినా సరే అది కూడా మార్కెట్లో నాలుగు వందలు దాటి ఉంటుంది కాబట్టి దాదాపుగా అది కూడా ఒక ఇరవై వేలు పాతిక వేలు వస్తుంది. అది ఒక ఇరవై, ఇది ఒక ఇరవై వేసుకుంటే ఆయిల్ ఫామ్ సాగు ఖర్చులన్నీ పోతున్నాయి. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఆయిల్ ఫామ్ ఒక రేంజ్లో పెరిగిపోవడం వల్ల ఆయిల్ ఫామ్ మీద మంచి బాగా ఇన్కమ్ వస్తుంది. అది ఇది కలిపితే ఈరోజు ఆయిల్ ఫామ్ సాగు అనేది చాలా అత్యధికమైన ఇన్కమ్ వచ్చే పంటగా మారింది. అలాగే మిరియాలకి సంబంధించి ప్రత్యేకంగా వాటర్ పెట్టే సమస్య లేదు. మనం ఆయిల్ ఫామ్ చెట్ల దగ్గర పెట్టిన మైక్రో ఇరిగేషన్ సిస్టమే మిరియాలకు సరిపోతుంది. ఎటు వచ్చి మిరియాలు హార్వెస్టింగ్ చేసుకుని వాటిని హాట్ వాటర్ ట్రీట్మెంట్ చేసుకుని వాటిని శుభ్రం చేసి అమ్ముకోవడం వరకు అదొక కొంచెం పని ఉంటుంది. ఈ రెండు వాటి మీద వచ్చే ఇన్కమ్ని ఆయిల్ ఫామ్ ఎరువులకి, హార్వెస్టింగ్లకి, లిఫ్టింగ్కి, కలెక్షన్ సెంటర్కి తీసుకెళ్ళడానికి ట్రాక్టర్ అద్దెలకి అన్నిటికీ సరిపోతాయి. టన్ను ఇరవై రెండు వేలు ఉండడం వల్ల ఈ ఈ సంవత్సరం ఆయిల్ ఫామ్ మీద వచ్చే డబ్బులు విపరీతంగా ప్రతి రైతుకి కూడా చాలా లాభాలు ఉన్నాయి.
ఆయిల్ పామ్ దీర్ఘకాలపు పంట. పంట వేసిన మొదటి మూడు సంవత్సరాల వరకు ఫలసాయం ఉండదు. మొక్కలను త్రిభుజాకారపు పద్ధతిలో తొమ్మిది మీటర్ల దూరంతో నాటుతారు. మొక్కల మధ్య మొదటి మూడు సంవత్సరాల కాలంలో ఖాళీ స్థలం ఉంటుంది. నీటి వసతి సమృద్ధిగా ఉన్న ఆయిల్ పామ్ తోటలలోని ఖాళీ స్థలంలో మొదటి మూడేళ్ల వరకు, తరువాత ఎనిమిదేళ్ల పైబడిన తోటల్లో అంతర పంటలు వేసుకోవచ్చు. దీనికి అనుగుణంగానే రైతు సత్యనారాయణ సాగును మొదలుపెట్టారు. ఈ సాగును చూసి చుట్టుప్రక్కల రైతులు సైతం అంతర పంటలుగా కోకో, మిరియాలను సాగు చేస్తూ అదనపు ఆదాయాన్ని పొందుతున్నారు.
ఆయిల్ ఫామ్లో పంటలో ఆ రోజు గిట్టుబడి లేక మేము మిరియాలను కోకో కోకో వేశాము. అయితే దిగుబడి కొంచెం బాగుంది మిరియాల కోకోలో. ఆయిల్ ఫామ్ ఇప్పుడైతే బాగుంది, కానీ అప్పుడు ఆయిల్ ఫామ్ రేటు మద్దతు ధర కిట్టేది కాదు. మొక్కలు కూడా రైతులను పీకడానికి సిద్ధమైపోయాము. అలాగే చాలామంది కొంత పంట కూడా తీసాం. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ ఫామ్ బాగుంది. అందుకని చెప్పేసి మేము అందులో కోకో మొక్కలను మిరియాలు వేసాము. ఇవైతే ఇవి ఇవి ఈ పంట మాత్రం అంతర పంట ఆయిల్ ఫామ్లో పండుతుంది. ఇది కొంచెం మా మాకు లాభసాటిగా అనిపిస్తుంది. సుమారు ఎకరాకి యంత్ర పంటకి కోకోకి ముప్పై నుండి నలభై వేల రూపాయల వరకు మాకు ఆదాయం వస్తుంది. అయితే యంత్ర పంటకి సంబంధించి మా గ్రామంలో మొదట బోళ్ళ చౌదరి గారు, బోళ్ళ సత్యనారాయణ గారు అనే వాళ్ళు వేశారు. ఆయన మంచి లాభసాటిగా ఉందన్నారు. ఆయన ద్వారా మేమందరం కూడా ఈ మిరియాల సాగుని చేయడం జరుగుతుంది. ఎందుకంటే మిగతా పంటల కంటే ఈ పంట అంతర పంట మాకు లాభదాయకంగా అనిపిస్తుంది.